ఓం నమ శివాయ. జ్యోతిష్యంలో నాగదోషాలు, కాలసర్పదోషం రెండు ఒకటేనా? రెండు ఒకటి కాదు. కాలసర్పదోషం అంటే మనకు టోటల్ 9 గ్రహాలు, రాహువు కేతువు ఈ రెండు ఛాయాగ్రహాలు. ఈ రెండు రాహువు కేతువు మధ్య మిగిలిన 7 గ్రహాలు కూడా బంధించబడిపోతే దాన్ని కాలసర్పదోషాన్ని పిలుస్తారు. ఉదాహరణకు మేషరాశిలో రాహువు తీసుకుంటే తులారాశిలో కేతు ఉన్నట్లయితే ఈ మేషరాశి నుంచి తులారాశి వరకు కూడా గ్రహాలు వృషభ రాశిలో, మిథున రాశిలో, కర్కట రాశి, కన్యారాశి ఈ రాశిలో కనుక మిగిలిన గ్రహాలన్నీ కూడా 7 గ్రహాలు బంధించిపోతే దాన్ని కాలసర్పదోషాన్ని పిలుస్తారు. ఇది చాలా దోషం. అంటే వాళ్ళు చేస్తున్న పనుల వృత్తిలో కానీ, లేకపోతే వాళ్ళకి వివాహం కాకపోవడం, సంతానం జరగకపోవడం, అలాంటి అన్ని విషయాలన్నీ కూడా ఈ యొక్క కాలసర్పదోషంలో ఉన్నట్లయితే వాళ్ళు కలుగుతాయి. అదేవిధంగా నాగదోషం అంటే వారి యొక్క జన్మ జాతకంలో జన్మ లగ్నాత్తు లగ్నంలో రాహు కానీ కేతువు కానీ, అదే పంచమంలో రాహు కానీ కేతువు కానీ, సప్తమంలో 7వ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే దాన్ని నాగదోషాలని పిలుస్తారు. ఈ నాగదోషాలున్న కాలసర్పదోషాలున్న ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం పఠించిన ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు పఠిస్తే మంచిది. అదేవిధంగా విశేషంగా దుర్గాదేవి ఆరాధన చేస్తే రాహు సంతృప్తి చెందుతాడు. ముఖ్యంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారాల్లో రాహుకాలాల్లో ఈ నిమ్మకాయలతో దీపారాధన అమ్మవారి దగ్గర చేయడం వల్ల సుఫలితాలు కలుగుతాయి. శుభం.